అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది ఈ సంవత్సరం అంతా మీ మాటలో వివరించండి.
తప్పకుండా అమ్మ. ఆంగ్ల సంవత్సరము మనకు జనవరి నుంచి ప్రారంభము. మరి శనివారంతో ప్రారంభమవుతూ ఉన్నది. మకర రాశి కుంభరాశి అధిపతి అయినటువంటి శనైశ్వరుడు ఏలేటువంటి సంవత్సరము కనుక జాగ్రత్తగానైతే ఉండాలి. ఇక మరీ ముఖ్యంగా కుంభరాశి వారంటే మనకు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఇక్కడ గు గే పేర్లతో మొదలై సా సి సు అంటే ఇక్కడ ఏదైనా ఇక్కడ శ్రీనివాస్ కానీ వీరిని కూడా ఈ పక్క తీసుకోవచ్చును, లేదా సురేష్ కానీ సామ్రాట్ కానీ ఇలా ఉండేటువంటి వారు కుంభరాశి కింద. అయితే మరి వీరికి రెండు వేల ఇరవై ఐదు మే జూన్ తర్వాత కొంత అద్భుతంగానైతే ఉండబోతుంది. ప్రారంభంలో కొంత ఇబ్బందికరంగా ఉంటూ మధ్య నుండి చాలా అద్భుతంగా ఉంటుంది. మరి చూసుకుంటే ఈ రాశి స్త్రీ పురుషులాదులకు యోగ్యముగానే ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కొత్త పరిచయములు ఏర్పడడం, ఉన్నత స్థితికి అందుకోగలరు. వాహనముల ద్వారా కొంత నష్టములు, ప్రమాదాలు ఏర్పడును. కొంతమంది మీకు అనుకూలంగా ఉంటారు. శని ప్రభావం వల్ల ప్రతి విషయంలోనూ వ్యతిరేక భావాలతో ఉంటారు. ధనాదాయము పెరిగినను ఖర్చులు జాస్తిగా ఉంటాయి. వృధా ప్రయాణములు, ఆరోగ్య లోపములు, అభిమానమునకు పోయి అంటే ఇక ఏదో తప్పదు అని చెప్పి అభిమానానికి పోయి వృధా ఖర్చులు, నరముల బలహీనత, ఇతరుల మూలకముగా కొన్ని సమస్యలలో నలిగేటువంటి పరిస్థితి, మనసు మనోబాధ. ఎందుకంటే వీరు ఎవరి విషయంలో జోక్యం చేసుకోరు, వీరి పనేదో వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నుండి కూడా కుంభరాశి వారికి బాలేదు. ఏదో నడుస్తుందా అంటే నడుస్తుంది వ్యవస్థ అంతే పాపం. ఇక కాంట్రాక్టు, వ్యాపార, ఉద్యోగ సంబంధించి ద్వారా కొన్ని నష్టములు అయితే గోచరిస్తున్నాయి. ఇక ఇలాంటి అంటే ఎవరో మాకు జాబ్ పెట్టిస్తారు, లేదా కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగం ఇప్పిస్తారు, లేదా కాంట్రాక్టు బిజినెస్ మాకు రాబోతూ ఉన్నది అని ఎవరైనా డబ్బులు అడిగినా ఇలాంటి సందర్భాలలో కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. అన్యాయముగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గౌరవప్రదముగా ప్రతి విషయంలో కూడా కనబడును కనబడండి, కానీ చివరకు సమస్యగా మారును. సంతానం గూర్చి, ఇంటి వాళ్ళ గూర్చి తరచూ ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం. స్థిరాస్తి విషయమై సోదరులతో చికాకులు వచ్చును. అదేవిధంగా ఇతరుల విషయంలో తలదూర్చుట మంచిది కాదు. స్నేహితులు మరియు భార్యాభర్తల మధ్య అవగాహన లోపం అనేటువంటిది ఏర్పడును. లోగడ నిల్వ చేసిన ధనముకై రెక్కలు వచ్చును. అంటే ఏదైతే డబ్బు నిల్వ చేస్తున్నారో అవి ఘోరాతి ఘోరంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపార కాంట్రాక్టు అభివృద్ధిగానే ఉండేటువంటి పరిస్థితి. కానీ గురు ప్రభావం వల్ల మీ తెలివితేటలతో ధనము పోగు చేయుట అనేటువంటిది జరుగును. సమస్యలను ప్రతికూలంగా మార్చుట, ఇతరుల ప్రోత్సాహం అనేటువంటిది పొందుట, నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకు సాగుతారు. కొత్త వారి పరిచయములు ఏర్పడును. సరికొత్త ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కుటుంబముతో తీర్థయాత్రలు చేసేటువంటి పరిస్థితి. విద్యార్థులు అధిక శ్రద్ధ చూపుటలో ఆలస్యం అనేటువంటిది వలదు. ఇంగ్లీషు, సైన్స్, గణితం వంటి సబ్జెక్టులలో ప్రత్యేక శ్రద్ధ అనేటువంటిది వహించుకోవాలి. మీ పరిజ్ఞానంతో ముందుకు పోగలరు. వ్యవసాయము, కాయగూరల వ్యాపారస్తులకు ఆదాయం నిలబడును. చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహము కనబడేటువంటి విధంగా ఉంది. వైద్య, కిరాణా, మెడిసిన్స్, మెడికల్ రిలేటెడ్ సైంటిస్టులకు ప్రోత్సాహం ఉండదు. సిమెంటు, అదేవిధంగా గ్రానైట్, అదేవిధంగా బొగ్గు, ఇనుము వాహనదారులకు ఆదాయం బాగుండును, కానీ మందముగా ఉండును. టీవీ, నాటక, సినీ పరిశ్రమ వారికి జనాకర్షణ పెరుగును. చిన్న పెద్ద పరిశ్రమల వారికి సమ్మెలు కీలక సమస్యలతో కుంగిపోవుటకు అవకాశం ఉన్నది. యంత్ర కర్మాగార కాంట్రాక్టుల వారికి దళారీ, సొంత వ్యాపార, పండ్లు, పూలు, కూలు మన కూలి మొదలైనటువంటి విషయాలలో ఈ సంవత్సరము ఆర్థిక ప్రలోభాలు ఏర్పడును. రాజకీయ ప్రముఖులకు దేవాదాయ, వస్త్ర వ్యాపార, కంప్యూటరైజ్డ్ వారికి అతి కష్టము మీద ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఒక విషయమై మీకు మనస్తాపం అనేటువంటిది ఉంటుంది. అది అది మీ ఇంట్లో కూతురు కానీ కొడుకు కానివ్వండి, లేదా కోడలు కానివ్వండి, అల్లుడు కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి ఇబ్బందికరంగా మనసు బాధ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇక వ్యవసాయదారులకైతే పంటలు పండినను కూడా ఆదాయం అయితే కనబడటలేదు. కళారంగంలో కళాకారులకు గతంలో రావాల్సినటువంటి ధనము ఈ సంవత్సరమున చేతికి అందేటువంటి పరిస్థితి ఉంది. పురోహిత, జ్యోతిష్టు, వాస్తు పండితులకు విపరీత కష్టము చేత కాలము వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. గమనించుకోండి. మరి ధనిష్ట నక్షత్రము అనుకోకుండా కలహాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది.
అశుభ వార్తలు వినాల్సి వస్తుంది. జాగ్రత్త పడుట మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. స్త్రీ మూలకంగా ధనలాభాలు ఏర్పడే అవకాశం ఉంది. శతభిష నక్షత్రము అనారోగ్య బాధలు అధికమవుతున్నాయి. వేల ప్రకారము భుజించుటకు ప్రాధాన్యం ఇవ్వండి. కోరుకున్నదే ఒకటైతే జరిగేది మరొకటిగా కనబడుతూ ఉంది. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ అనేటువంటిది పనికిరాదు. మనోనిగ్రహానికి ప్రయత్నించాలి. మంచి ఆలోచనను కలిగి ఉండేటువంటి ప్రయత్నం చేసుకోండి. బంధుమి పూర్వాభాద్ర నక్షత్రము బంధుమిత్రులు గౌరవిస్తారు. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. గృహ అవసరాలకు ప్రాధాన్యమిస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలవబోతున్నారు. కుంభరాశి వారికి తప్పకుండా కొంత గురువు మూలకంగా ప్లస్ ఉంది, కొంత శని మూలకంగా మైనస్ ఉంది. వివాహ ప్రయత్నాలు కానీ సంతాన ప్రయత్నాలు కానీ కుంభరాశి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్సలెంట్గా సెట్ అవుతారు. కుంభరాశి పిల్లలకు వివాహం జరిపించేటువంటి యోగం ఏర్పడుతుంది. కుంభరాశి పిల్లలకు ఉద్యోగం లభించే పరిస్థితి ఉంది. కుంభరాశికి సంబంధించినటువంటి వారు విదేశీ ప్రయాణం వెళ్ళే పరిస్థితి ఉంది. కానీ శని ఇక్కడ ఉన్నాడు కనుక శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఏది ఏది చేసినా చేయకున్నా కూడా వ్యక్తిగత జాతకం అనేటువంటిది మస్ట్. అందులో దశ అంతర్దశలు ఏమున్నాయి, అసలు ఏమిటి అనేది అది చూస్తే అర్థమవుతుంది. తప్పకుండా అది చూసుకోవాలి. ఒక అనూహ్య అవరోధాలు కానీ చలించకపోయేటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా నవగ్రహ ఆరాధన చేయండి. మన వద్ద కేవలం ఇరవై ఐదు వందలకే నవగ్రహాల హోమాది కార్యక్రమాలు చేస్తున్నాం. చెప్తున్న సంకల్పం ఈ పన్నెండు హోమాలు ఎందురా పన్నెండు హోమాలు కూడా పన్నెండు నెలలు సంకటహార చతుర్థి రోజు జరిపించేటువంటి హోమాలు ఇవి. కనుక కేవలం ఇరవై ఐదు వందలకే జరిపిస్తున్నాం. ఈ విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా పాల్గొనండి. All the best.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.